ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ యాక్షన్ తీసుకుని అరెస్టులు చేసి ఆస్తులు స్వాధీనం చేసుకుని కఠినమైనటువంటి కేసులు పెట్టినటువంటి సంస్థ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దర్జాగా తన కార్యకలాపాలు చేస్తానంటుంది. స్వయంగా చంద్రబాబు గారిని కలిసి మద్దతు ప్రకటించింది. ఇది ముఫ్తీల జాతీయ సంస్థ. దాని పేరు వచ్చేటప్పటికి దియోబంద్ నగరం కేంద్రంగా పనిచేస్తున్నటువంటి తంజీమ్ ఈ ముఫ్తియాన్, తంజీమ్ ఈ ముఫ్తియాన్, ఇది ముఫ్తీల జాతీయ సంస్థ. దీని ప్రధాన కార్యదర్శి షేక్ ఉల్ హదీం అల్లమా ముఫ్తీ జియా ఉల్లా ఖాన్ కాసిమి, కోశాధికారి అల్లమా ముఫ్తీ గఫ్రాన్, సంస్థ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు ముఫ్తీ ఇస్మాయిల్ కాసిమి చంద్రబాబు నాయుడుతో తాజాగా భేటీ అయ్యారు. వీళ్ళు వచ్చేటప్పటికి ఇస్లామిక్ బ్యాంక్ పెడుతున్నారని, చంద్రబాబు నాయుడు వస్తే ఇస్లామిక్ బ్యాంక్ పెడతానన్నారని, రాష్ట్రంలో ఉన్న మిగులు భూములు వక్ఫ్ బోర్డుకి ఇస్తానన్నారని.